Chittoor జిల్లా నుంచి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. బీసీవై పార్టీ అభ్యర్థి రామచంద్ర యాదవ్ పై దాడి జరిగింది. పుంగనూరులో ప్రచారానికి వెళ్తుండగా జరిగింది ఈ ఘటన. దొడ్లవారిపల్లి దగ్గర రామచంద్ర యాదవ్ పై రాళ్లతో అటాక్ చేశారు. బీసీవై పార్టీకి చెందిన మరొక వాహనానికి కూడా దుండగులు నిప్పు పెట్టారు. సదుం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు రామచంద్ర యాదవ్. తనకు ప్రాణహాని ఉందని గతంలోనే రామచంద్ర యాదవ్ ఫిర్యాదు చేశారు. పరిగణలోకి తీసుకుని సిఆర్పీఎఫ్ జవాన్లతో భద్రత కూడా కేటాయించారు. ఎస్, మనం టీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూడొచ్చు. రామచంద్ర యాదవ్ ప్రయాణిస్తున్న ఆ వాహనం పైన రాళ్లతో దాడి జరిగింది. అద్దాలన్నీ పగిలిపోయాయి. ఎస్, రాళ్లతో దాడి చేస్తున్న దృశ్యాలు కూడా చూస్తున్నాము. కొంతమంది యువకులు అక్కడ రాళ్లు తీసుకుని వాహనం పైన దాడి చేసినట్టుగా తెలుస్తుంది. టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ గా ఈ దృశ్యాలు మనం చూస్తున్నాము. చిత్తూరు జిల్లాలో బీసీవై పార్టీ అభ్యర్థి రామచంద్ర యాదవ్ పై జరిగిన దాడికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. పుంగనూరులో ప్రచారానికి వెళ్తుండగా జరిగింది ఈ ఘటన. ఎస్, మనం చూడొచ్చు. పెద్ద పెద్ద రాళ్లు తీసుకుని అక్కడ వాహనం పైన ఎలా దాడి చేస్తున్నారో చూస్తున్నాము. దాడి చేసిన వాళ్ళ విజువల్స్ కూడా చాలా క్లియర్ గా రికార్డ్ అయిన దృశ్యాలు మనం చూస్తున్నాము. రోడ్డు పైన వెళ్తూ ఉండగా రాళ్లతో కొంతమంది యువకులు దాడి చేస్తున్న దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. దొడ్లవారిపాలెం దగ్గర రామచంద్ర యాదవ్ పై రాళ్లతో జరిగిన అటాక్ మనం చూస్తున్నాం. బీసీవై పార్టీకి చెందిన మరికొన్ని వాహనాలకు కూడా దుండగులు నిప్పు పెట్టారు. అన్ని వాహనాలపైన రాళ్లతో దాడి చేశారు. ఆల్రెడీ తనకి ప్రాణహాని ఉందని ఇదివరకే రామచంద్ర యాదవ్ అభ్యర్థన మేరకు సిఆర్పీఎఫ్ జవాన్లతో అతనికి భద్రత కూడా కేటాయించారు. ఆ భద్రత ఉన్నా కూడా ఎలా రాళ్ల దాడి జరిగిందో మనం చూస్తున్నాము. సదుం పోలీస్ స్టేషన్ లో ఈ మేరకు ఫిర్యాదు చేశారు రామచంద్ర యాదవ్.
ఏ బాబు, చాలు చాలరా. ఏ.